ఇక అక్షరాలు కనిపించడం మానేశాయి. నా కళ్ళు ఆర్ద్రం అయ్యాయి హరిణి మీద జాలితో. నేనెంత పాపాత్ముణ్ణో నాకే తెలుస్తోంది. హరిణి, నన్ను ప్రేమించిన హరిణి నా కోసం ఎంత యాతన పడింది. ఆమె స్త్రీ, కాని నేను మగవాణ్ణై ఉండి ఎందుకు ఏమీ చేయలేకుండా చెమట్లా మిగిలిపోయాను? నేనెంత నీచుణ్ణి! హరిణి పడిన ఆతృతలో సగమైనా పడ్డానా నేను? మెల్లగా లేచి హరిణి పాదాలను కళ్ళకద్దుకున్నాను. ఆమె పాదాల మీద తలపెట్టుకుని వాటిని నా కన్నీటితో తడిపాను. లేత తమలపాకుల వంటి పాదాలు. ఆమెకు మెలకువ వస్తే నేను చేసిన ఘోరానికి నేరానికి శిక్షించమనేవాణ్ణి. ఆమె శిక్షించదు. అంతగా ప్రేమించింది నన్ను. అంత ప్రేమకి ఆమెకి నేనిచ్చిన ప్రతిఫలం తలుచుకునేందుకే సిగ్గేస్తోంది. ఆమె పరిసరాల్లో ఉండడానికే నాకు అర్హత లేదనిపిస్తోంది. మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చున్నాను. గడియారం చూశాను. తెల్లవారడానికి కొన్ని గంటల వ్యవధి మాత్రమే ఉంది. పుస్తకం తెరిచాను. తెల్లవారింది. నాకు మాత్రం పూర్తిగా తెలివి రాలేదు. నిలువుటద్దంలో నాకు నేను పూర్తిగా కనిపిస్తున్నాను. బద్ధకంతో పూర్తిగా కళ్ళు విప్పడమే కష్టమైంది. అయినా ఒక్కసారి బలవంతాన కళ్ళని విప్పాను. నిన్న రాత్రి ఎలా పడుకున్నానో అలాగే మిగిలాను. కాకపోతే అరే, నా బుగ్గల మీద ఈ ఎర్రని మచ్చలేమిటి? అసహ్యంగా ఉంది. వెంటనే స్నానం చేసి రావాలి. చీరందుకుని కప్పుకున్నాను. లేవాలనుకున్నా లేవలేకపోతున్నాను. ఒళ్ళంతా చితకొట్టినట్లుంది. నీరసంగా, నిస్సత్తువుగా, మత్తుగా, బద్ధకంగా. ఈ స్థితి తమాషాగానే ఉంది. కిటికీ గాజు తలుపుల్లోంచి వెలుగు పడుతోంది. నా కళ్ళు అద్దంలోంచి ఎర్రగా కనబడుతున్నాయి. ఆకలి దహిస్తోంది. చూశాను. నా భక్తుడు నా చేతికందే దూరంలో ఫ్లాస్కు పెట్టినట్లున్నాడు. పక్కనే గ్లాసు. రాత్రి విస్కీ తాగిన గ్లాసు. కడిగాడో లేదో ఆలోచించలేదు. హడావిడిగా గ్లాసులోకి కాఫీ వంపుకుని తాగాను, మంచం మీద నుంచి లేవకుండానే. వెచ్చటి కాఫీ గొంతు దిగేసరికి శరీరం కొంచెం స్వాధీనంలోకొచ్చింది. మెదడుకి చురుకుదనం వచ్చింది. కానీ తలనొప్పి మాత్రం తగ్గడం లేదు. కణతలు పగిలేటట్లున్నాయి. గదిని కలిగి చూశాను. గోడలకి శృంగార చిత్రాలు. వాటిని మునుపు నేను చూడలేదు. ఎక్కడ్నుంచో తెచ్చినట్టున్నారు. నవ్వొచ్చింది. ఈ శృంగార చిత్రాలనింత పనిగట్టుకుని వేలాడదీయడం ఎందుకో? తరుణ వయస్కులైన స్త్రీ పురుషులకి ఒకరి సన్నిధే రెండో వారికి శృంగార ప్రదీపకం. మళ్ళీ ఈ బొమ్మలు కూడా దేనికి? మనసు కలిసిన జంట ఇంతకంటే ఉన్నతమైన శృంగారాన్ని అనుభవిస్తుంది. మనసే లేకపోతే ఎన్ని బొమ్మలున్నా ఏమీ చేయలేవు. గదిని ఇంకా పూలవాసన వదలనట్లుంది. సంపెంగలు మల్లెలు అంతే. కొంచెం వాడితే వాసన మరీ విరజిమ్ముతాయి. ఆ పరిమళాలు మత్తుగా వ్యాపిస్తున్నాయి. తిరుగుతున్న ఫ్యానుగాలికి ప్రేమలా అలుముకుంటోంది పూల పరిమళం. హంసరెక్కలు పరిచినట్లున్న ఈ శయ్య మీద రాత్రి నాకేమైంది? ఏమైందో ఎత్తి చూపుతున్నాయి. నేను పవిత్రతను కోల్పోయాను. ఒకనాడు హృదయపూర్వకంగా ఈ శరీరాన్ని మనసుని అర్పించాను ప్రియుడికి. తమకంతో ఆత్మార్పణం గావించుకున్నాను. ప్రేమకు నన్ను నేను నివేదనం గావించుకున్నాను. అదొక అతి పవిత్ర కార్యంగానూ దివ్యమైన అనుభూతిగానూ భావించుకున్నాను.
నన్ను చూసుకుని నేనే తృప్తి గర్వమూ పొందాను. సంతోషం పట్టలేకపోయాను. జీవితం సాఫల్యం చెందినట్లు పొంగిపోయాను. అది అప్పటి అనుభూతి. ఇప్పుడు తప్పు చేసినట్టు నిప్పుల్లో కాల్చుకుని పవిత్రం కావాలనిపిస్తూ నేను పతితనా? అంతేమో. నా జీవితంలోని ఇద్దరు మగవాళ్లు, నా శరీరాన్ని ఇద్దరు పురుషులు. మరి నేను కాలిజారినట్లే కదా. ఈ పాపానికి నిష్కృతి ఉండదు. నేను కావాలని చేసిన తప్పు కాదిది. ఆనాడు ప్రేమించిన వాణ్ణే నా జీవన సర్వస్వము అనుకున్నాను. ఏకాగ్రతతో ఆరాధించాను. నా జీవితం మీద మరెవరి నీడా పడదన్న నిండు నమ్మకంతోనే నన్ను సమర్పించుకున్నాను. ప్రేమకు నన్ను నేను నైవేద్యం గావించుకున్నాను. ప్రేమకి అధికారం కంటే అధికమైన శక్తి ఉంది. అది అనురాగం. అధికారానికి లొంగని వారుంటారు కానీ అనురాగాన్ని అధిగమించగలిగే వారుండరు. నిన్న రాత్రి అతను భర్త, అగ్నిసాక్షిగా వివాహమాడిన విభుడు. అతని ముందు తల వంచాను. అతను తన అండదండలు నాకెన్నటికీ కరువు చేయనంటూ నా మెడలో తాళి కట్టాడు. అది పవిత్ర బంధమే. అతనికి నా జీవితం మీద అధికారం ఏర్పడింది. ప్రేమ మనసులకి బంధమైతే పెళ్లి మనుషులకి బంధం. మొదటిది వ్యక్తిగత సంబంధమైతే రెండవది సమాజం ఏర్పరిచే బంధం. దేని శక్తి దానిది. రెండింటికీ సంఘర్షణ ఏర్పడదు సర్వసాధారణంగా. కానీ నాలాంటి దౌర్భాగ్యురాల విషయంలో అదే జరుగుతోంది. వ్యక్తిగా నేను ప్రేమించాను. సంఘంలో మనిషిగా నేను వివాహం చేసుకున్నాను. దేనికి ప్రథమ స్థానం ఇవ్వాలి? దేనిని బలిపెట్టుకోవాలి? ప్రేమ కోసం పెళ్లినా, పెళ్లి కోసం ప్రేమనా? తొలివలపు బ్రతుకంతా అంటిపెట్టుకునే ఉంటుంది. వివాహ బంధం మాత్రం ఈ దేశపు ఆడదాన్ని జీవితం చివరి క్షణం వరకు వదులుతుందా? నేను కర్తవ్యం నిర్ణయించుకోలేకపోయాను. ఇంతలో తలుపు చప్పుడైంది. వారొచ్చారు. Good morning. భయం వేసింది. నేను స్నానం చేసి అంటూ వెళ్ళిపోయాను. నాకోసమే అన్నట్లు కాచుకునున్నారు బయట ఆడంగులు. ఏముందిక, మామూలే చౌకబారు పరిహాసాలు. వాళ్ల మాటలకు ఆడదానైన నాకే జుగుప్స కలిగింది. పరిగెత్తి స్నానాల గదిలో దూరాను. కొబ్బరి పీచును కుంకుడు రసంలో ముంచి ఒంటికంటిన మాలిన్యాన్నైతే కష్టపడి వదులుచుకోగలిగాను. కానీ మనసు కంటిన మలినం, దాన్ని వదులుచుకోవడం ఎలాగా? ఏకాంతం లభించగానే ప్రియుడు మెదిలాడు. నాకు అన్యాయం చేస్తావా అని అడిగినట్లయింది. ఏడుపొచ్చింది. కన్నీటితో నా పాపాన్ని కడుక్కునేందుకు సాయశక్తులా ప్రయత్నించి విఫలురాలనయ్యాను. చీర కట్టుకుని లోపలికి నడిచాను. కరకర ఆకలేస్తోంది. అమ్మ పిన్నినడిగి టిఫిన్ పెట్టింది. అప్పుడు నేను టిఫిన్ తింటుంటే మెల్లగా అంది, అతను నిన్ను తనతో తీసుకుపోతాడట. ఎవరు? ఇంకెవరు, నీ మొగుడు. ఎక్కడికి? వాళ్ళింటికి. ఎందుకు? బాగున్నాయి నీ ప్రశ్నలు, నీకేమన్నా మతిపోయిందా? కసురుకుంది అమ్మ. నాకు ఏనాడో మతిపోయింది. ప్రియుడి నుంచి దూరం కాగానే ఇంకా వేరే పోవడానికేముంది? కాపురం చేవు అందుకు. కాపురం చేయడం అంటే ఏం చెయ్యాలో? అతనికి వండి పెడుతూ మరో ధ్యాస లేకుండా నా తరమేనా? ప్రియుణ్ణి తలుచుకుందే ఉండలేను. ఆ గతం తలుచుకుంటూ పరధ్యానంలో ఉండిపోతే ఇంకా నేనేం వంట చేస్తాను, ఏం కాపురం చేస్తాను?
ఏది ఏమైనా ఒకటి నిశ్చయమైపోయింది. నేను వారితో వెళ్ళి తీరాలి. ఎక్కడికైతే నాకేం, నా ప్రియుడి దగ్గరకు కానప్పుడు ఎక్కడికైనా నరకమే. సాయంత్రమే బాగుందని మంచి ముహూర్తం చూసి కారెక్కించారు నన్ను వారిని. నాతో రావడానికి మా వాళ్ళెవరికీ కుదరలేదు. అందుకు వాళ్ళు విచారిస్తుంటే అవసరం లేదని నేనే చెప్పాను వాళ్ళకి. ఆయన ఇంజనీరట, బాగా లంచాలవి తీసుకుంటారు కాబోలు. కాకపోతే కారెక్కడది? ఎంతైనా జూనియర్ ఇంజనీరు కారు కొనగలడా జీతంతో? కారు బయలుదేరింది. వెనక సీట్లో కూర్చున్నాను. అద్దాల తలుపులు ఎత్తేసి. సాయంత్రమేమో బాగా గాలి వీస్తోంది. చల్లగా మనసుకి ప్రాణానికి మహా హాయిగా ఉంది. ప్రయాణపు సద్దుళ్లంటూ మధ్యాహ్నం నన్ను క్షణంసేపైనా విశ్రాంతి తీసుకొనిచ్చారు కాదు. పైగా బయలుదేరే ముందు విందులాంటి భోజనం వద్దంటున్నా వినకుండా తీపి తినిపించారు. దాంతో మత్తుగా ఉంది. అరగంట గడిచేటప్పటికి నిద్రొచ్చేసింది. కారు వేగం మైకం కమ్మిస్తూ హాయిగా ఉంది. ఉయ్యాలూగుతున్నట్లు, జోలపాట వింటున్నట్లు. అర్ధరాత్రి ఆకలికో దాహానికో తెలివొచ్చింది. వారు నా పక్కనే కూర్చున్నారు. నిద్రపోవడం లేదు. కారు మాత్రం పరిగెడుతూనే ఉంది. నాకు కొంచెం సిగ్గేసింది. ఎంత మొద్దు నిద్రపోయాను. ఏదో ఊరొచ్చింది. నేనెక్కడికి వెళుతున్నానో కూడా స్పష్టంగా తెలీదు నాకు. వారడిగారు, ఇక్కడ ఏదైనా హోటల్లో ఆగి పొద్దున్నే మళ్ళీ బయలుదేరదామా? డిమ్ లైట్లో కూడా వారి కళ్ళు కోరికతో మెరుస్తుండడం నేను గమనించాను. వారెందుకు ఆగుదామన్నది అర్థమైపోయింది. జాలేసింది. పాపం, ఈ మానవుడికి నిజం తెలీదు. నన్ను కోరుతున్నాడు. మరి కక్కుర్తి మగవాళ్లా ఉన్నాడు. కాకపోతే నిన్న రాత్రి నన్ను నా స్థితిలో తప్పు అతందే ఉండదు. ఉప్పు కారం తినే మనిషిలో కోరిక ఉండకపోవడమే అసహజం. ఆ ప్రేమ అనేది నన్ను పూర్తిగా లొంగదీసుకుని ఉండకపోతే నేను మాత్రం పురుష స్పర్శ కోసం కొట్టుకు చచ్చిపోయేదాన్ని కాదు ఈ వయసు వేడిలో. వద్దు ప్లీజ్ అన్నాను. ఎందుకని? నేను మౌనంగా ఉండిపోయాను. ప్రత్యేకంగా కారణం అంటూ ఉంటే చెప్పు హరిణి, నీ మాట కాదనే శక్తి నాకెలాగూ లేదు. కొంచెం నా మీద నువ్వు దయచూపుతూ ఉండాలి. చాలాసేపటి నుంచి ప్రయాణం చేస్తున్నాను కదా, ఆరోగ్యం అదే ఒంట్లో ఏదోలా ఉంది అనేశాను. అరే తలనొప్పా? కాదు, ప్లీజ్ నన్ను మాట్లాడించకండి. వారి ముఖం నిరాశతో ముడుచుకుపోయింది. నేను కళ్ళు మూసుకున్నాను బలవంతంగా. రాత్రివేళ నిర్జనమైన రోడ్డు కావడాన కాబోలు కారు చాలా వేగంగా పరిగెడుతోంది. ఉండుండి ఆయన నా శరీరాన్ని ముట్టుకోబోతుంటే నిద్రలో ఉన్నట్టు నటిస్తూ ఆ చేతులను విదిలించేసేదాన్ని. ఆ సమయంలో ఈ కారుకి పెద్ద యాక్సిడెంట్ అయ్యి నేనొక్కరితిని మరణిస్తే బాగుండేదనిపించింది. అంత వేగంగా పరిగెత్తుతున్న కారుకి చిన్న యాక్సిడెంట్ అయినా కాలేదు. తెల్లవారి 7 గంటలయ్యేసరికి కారు ఆగింది. మళ్ళీ ఏ పెట్రోల్కో ఆయిల్కో ఆగిందనుకున్నాను. రాత్రి 2-3 సార్లు అలాగే ఆగింది. చీకట్లో ఎక్కడికో తెలియని ఆ ప్రయాణం అలాగే నా జీవితాంతము సాగిపోతే బాగుండేదనిపించింది కూడా.
దిగుహరిణి, మన ఇంటికొచ్చేశాం అన్నారు వారు అమితోత్సాహంతో. అయిష్టంగా దిగాను. కారు దిగడం నాకు బాధగా అనిపించింది. అర్థంలేని నా జీవితానికి గమ్యం లేని ప్రయాణమే తగదనిపించింది. కానీ దిగక తప్పలేదు. ఇంట్లోకి నడిచాను. ఎవరో ముసలావిడ తప్ప ఆ ఇంట్లో మరెవరో ఆడవాళ్లున్న జాడలేదు. ఆ ముసలమ్మే నాకు స్నానపానాదులకు ఏర్పాటు చేసింది. ఆవిడ మా అత్తగారేమనుకున్నాను, కానీ కాదట. ఆయనకు దగ్గర బంధువులే లేరట. తల్లి తండ్రి చాలా కాలం కిందటే చనిపోయారు. భోజనం చేశాక వారు నన్ను మేడ మీదకు పిలిచారు. వినిపించుకున్నట్లు నటించాను. కానీ వారు నా చెయ్యి పట్టుకున్నంత పనిచేసి తీసుకువెళ్లారు. పేరుకది మేడ, కానీ నిజానికి అక్కడుంది ఒకే ఒక్క గది. దాని ముందు కొంచెం జాగా. ఆ గదిలో ప్రశాంతంగానూ చల్లగానూ ఉంది. గది మూలగా కిటికీ దగ్గర డబుల్ కాట్. గది గోడలకి రెండు నిలువుటద్దాలు. విశాలమైన గదిలో అటాచ్డ్ బాత్రూం. కిటికీలోంచి చక్కగా ఆకాశం కనిపిస్తోంది. గాజు తలుపులు తీస్తే మాత్రం ఎండపడేలా ఉంది. ఆకుపచ్చని ఆ తలుపుల్లోంచి కొంచెంగా వస్తున్న వెలుగు గదిలో కొంతమేరని ఆకుపచ్చగా చేస్తోంది. కూర్చో హరిణి, కూర్చోక తప్పలేదు. కోరికతో ఆయన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అన్నసారం రక్తంలోకి దిగుతుందేమో, నాకు మత్తుగానే ఉంది. ఆ క్షణంలో నేను వారికి నిజం చెప్పేయడానికే నిశ్చయించుకున్నాను. వారు నన్ను క్షమించినా మానినా అది వేరే మాట. నన్ను బయటికి గెంటేసినా బాధపడదలుచుకోలేదు. ప్రేమ విఫలమైన నాకు నా జీవితం మీద కూడా ప్రేమ నశించి వైరాగ్యము విరక్తి కలగసాగాయి. ఇప్పుడు నాకేం జరిగినా చింతించదలుచుకోలేదు. నన్ను కౌగిట్లోకి తీసుకోబోయారు. ప్లీజ్ వద్దు అన్నాను పక్కకి తొలగుతూ. ఎందుకని? ఎవరైనా నన్ను ముట్టుకుంటే చికాకు వేస్తుంది. నమ్మలేనట్లు చూశారు. నేను పూర్తిగా నిజం చెప్పలేదు. ప్రియుని స్పర్శ మినహా అని చేర్చాలి. వయసులో స్త్రీ పురుషులు ఒకరి స్పర్శ కోసం ఒకరు తెగ తప్పించిపోతారే. ఆ విషయం నాకు తెలీదు. నేను తగిలితే నీ అందం మాసిపోతుందనా? కానే కాదు. నాకు నా అందం గొప్పగా కనిపించదు, అనిపించదు కూడా. మరి నువ్వు మానవ సహజత్వానికి అతీతురాలివా? ఏమో, నేను తెలివైందాన్ని కాను, నాకేమీ తెలీదు. ప్రకృతికి ఇన్స్టింక్ట్కి తెలివితేటల ప్రమేయం తక్కువ. ఏదైనా లోపముంటే తప్ప యవ్వనంలో స్త్రీ పురుషులు సెక్స్ కోసం ఆరాటపడకుండా ఉండలేరు. అయితే నాలో లోపముంది. త్రుళ్ళిపడ్డారు. నీలో లోపమా? ఆరోగ్యం సరిగా లేనప్పుడు ఇంత అందంగా ఉండడం? అనారోగ్యం శరీరాంది కాదు, మరి మనసుది. వారినింకా బాధపెట్టలేక చెప్పేశాను. అంటే? కంగారుగా చూశారు. ఆ చూపు ఎంత దీనంగా ఉంది. పేదవాడికి పెన్నిది దొరికి అంతలోనే పరాధీనం కాబోతుంటే వాడి కళ్లల్లోని నిరాశలా, ఆటబొమ్మ లాక్కుంటే పసివాడు చూసే చూపులా. కానీ నేను కరిగిపోకుండా కఠినత్వం తెచ్చిపెట్టుకున్నాను. మనసులో మాట చెప్పేసే వరకు నాకు సుఖంగా ఉండదేమో. కొన్ని నిజాలు గుండెల్లో ఇమడవు.
నేను ప్రేమించాను. వారికి నా మాటలు పిడుగులాగే అనిపించుండాలి. బేలగా భయంగా చూశారు. ఎవర్ని? నీరసంగా అడిగారు. ఆ వివరాలు మీకు అనవసరం. మిమ్మల్ని ఇంకా బాధించడం నాకు న్యాయము కాదు, చేత కాదు. మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? నిశ్చయంగా ఆ కంఠంలో కోపం లేదు, దైన్యతే ఉంది. కులాలు వేరయ్యి మాది నిషిద్ధ ప్రేమ అయిపోయింది. అయితే ఏదో అడగబోయి ఊరుకుని ఆలోచిస్తూ మంచం మీద వెనక్కి జారబడిపోయారు. కొన్ని నిమిషాలు అతి దుర్భర నిశ్శబ్దం. నువ్వు నీ జీవితాన్ని ఏం చేయదలుచుకున్నావు? మాటల కోసం తడుముకుంటూ అడిగారు. కన్నీరు మినహాగా ఉంది వారి పరిస్థితి. ఏమీ చేయదలుచుకోలేదు. నా జీవితం ఏమైనా నేను పట్టించుకోదలుచుకోలేదు. ప్రేమ కోసం బ్రతుకు పాడు చేసుకుంటావా? వెర్రినవ్వు నవ్వి, ప్రేమ సంగతి మీకు తెలిసినట్లు లేదు. అది వెర్రే కానియండి, పిచ్చే కానియండి, అనుభవైక వైద్యం. అది తీయని బాధ. ఆ అనుభూతి ఎవరో అదృష్టవంతులకు తప్ప అందదు. పోనీ అతను నీకెలాగూ లభించాడు, ప్రయత్నించి నన్ను ప్రేమించలేవు? అర్థించారు. నవ్వొచ్చింది. అయినా సాధ్యమైనంతవరకు గంభీరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ, ప్రయత్నించి ప్రేమించడం అనేది మొగ్గను బలవంతంగా వికసింపజేయడం, వసంతం కాని వేళలో కోయిల చేత కూయించడము, అమావాస్య నాడు వెన్నెల కురిపించబోవడము లాగా మానవులకు అసాధ్యం అనుకుంటాను అన్నాను. చదువుకున్న వారికి అంతకంటే చెప్పడం అవసరం లేదని. ప్రేమ ఎందుకు పుడుతుంది హరిణి? నా వంటి వారిని నిర్భాగ్యుల్ని చేసి వదలడానికా? నీరు ఎందుకు పారుతుందో ప్రేమ అందుకే పుడుతుందనుకుంటాను. నువ్వేమీ సూటిగా చెప్పడం లేదు. ఒకసారాగి ప్రేమంటే ఏమిటి అడిగారు. రజనీష్ యోగి మాటలు గుర్తు తెచ్చుకున్నాను. వారికి ఆ యోగి మాటల్లోనే చక్కని జవాబు చెప్పడం సాధ్యమనుకుని, చేపపిల్ల సముద్రంలో ఉంటుంది, కానీ సముద్రం ఏమిటని చేపపిల్లని అడిగితే అదేం జవాబు చెప్పగలదు? ప్రేమ అంతే. ప్రేమించినంత మాత్రాన ప్రేమ స్వరూపము స్వభావము తెలిసిపోవేమో అన్నాను. వారి ముఖం చూస్తుంటే ఇంకొంత వివరణ అవసరం అనిపించింది. అదీకాక నేను చెప్పడము వారు వినడము నాలో ఏ మూలలోనూ ఉన్న అహం సంతృప్తి చెందుతూ తమాషాగా ఉంది కూడా. మనుషులు గాలి పీల్చి బతుకుతారు. గాలి లేందే బతకలేమని ఎందరికో తెలుసు. కానీ గాలంటే ఏంటని అడిగితే ఎందరూ జవాబు చెప్పగలరు సరిగ్గా? ఈసారి వారికి బాగానే అర్థమైనట్లుంది. దిగులుగా ముఖం పెట్టారు. నాకు చాలా జాలేసింది. ప్రేమ హృదయ సంబంధం. హృదయాన్ని జయించడం మనిషికి చాలా కష్టం. మనసు మీద అధికారం సంపాదించుకోగలిగిన నాడు ప్రేమించడము ప్రేమించకపోవడము మానవుల ఆధీనంలోకి వస్తాయనుకుంటాను. మనసుని జయించగలిగిన నాడు మానవ జీవితాలు మరోలా ఉంటాయి. అంతవరకు ప్రేమ హృదయ సంబంధి అని కదూ అన్నావు? శరీరంతో నిమిత్తం లేదా?
వారెందుకిలా తరచి తరచి అడుగుతున్నారో తెలియలేదు. శరీరాలతో నిమిత్తం ఉండదనే చెప్పాలి. దాన్ని కామమనో మోహమనో అంటారు. అంటే అతన్ని నీ హృదయం ప్రేమించిందే తప్ప శరీరం కాదనేగా. ముందరికాళ్లకు బంధం వేసినట్లయింది. ఈయనకెలా చెప్పాలి? శరీరం లేందే హృదయం ఉండజాలదు కదా. ప్రేమించేది హృదయంతోటైనా ఆ ప్రేమ తాలూకా ప్రభావం అంతో ఇంతో శరీరం మీద కూడా పడితీరక తప్పదనుకుంటాను. రైలు పెట్టె పరిగెడుతుంది. దానిలో కూర్చున్న మనుషులు స్థిరంగా ఉన్నట్లు కనిపించినా నిజానికి పెట్టెతో పాటు పరిగెడుతున్నట్లే కదా. అలాగే శరీరము హృదయము పరస్పరం. నాకు ప్రేమ గురించి తెలియదులే, అది కంటికి కనపడదు. కానీ సాధారణంగా ప్రేమికుల డైలాగు నా హృదయం నీది అనే కదూ. సినిమాల్లో అలాగే అంటారు. మనస్సు నీదనో హృదయం నీదనో చెప్పుకుంటారు. కానీ శరీరంతో ప్రేమిస్తున్నానని ఎవరూ అనగా వినలేదు. నిజమే, కానీ అక్కడ తీసుకోవాల్సిన అర్థం శరీరంతో కూడిన హృదయం అని ఏమో. నాకు విసుగొచ్చింది ఈ రకపు సంభాషణతో. వారికి చిరాకు వేసినట్లే ఉంది. చివరకు దృఢమైన స్వరంతో అన్నారు, ఏదేమైనా నాకు నువ్వు కావాలి హరిణి అంటూ నా మీద చేయి వేశారు. దూరంగా జరిగి జాలిగా చూస్తూ మెల్లగా అన్నాను, Sex is more psychological than physical. అబ్బా, థీరీలను కాసేపు మర్చిపో. ఆ రాత్రిలా స్వర్గంలో తేలి ఆడించు. నా తరం కాదు. ఎందుకని? మీ స్పర్శ నన్ను ఏమాత్రమూ ఉత్తేజపరచలేకపోతుంది. క్షమించండి. మీరు నన్ను ముట్టుకుంటే జడపదార్థం తగిలినట్లు తప్ప అంతకంటే ఏమీ చలనం కలగడం లేదు నా నరాల్లో. కానీ నిన్ను ముట్టుకోకుండానే నాలో విద్యుత్తుల ఏదో శక్తి ఆరాటం ఉరకలు వేస్తున్నాయి. నీ అందం నన్ను నిలవనీయకుండా చేస్తుంది. సారీ, నేనేమీ చేయలేను. జీవంలేని కట్టెతో. మరి ఆ రాత్రి? అది విస్కీ ప్రభావం అనుకుంటాను. ఆ మైకంలో నా హృదయం పనిచేయడం మానేసి ఉంటుంది. అందుకే ఒళ్ళు తెలియని స్థితిలో మీతో మీ కోరికకు సహకరించగలిగానేమో. సరే అంటూ లేచి కిందకు వెళ్ళి నిమిషంలో తిరిగొచ్చారు. మంచం పక్క టీపై లాగి దానిమీద విస్కీ సీసా గ్లాసులు ఉంచారు. అది మునుపుటంత పెద్ద సీసా కాదు. ఆకారం కూడా వేరుగానూ అందంగానూ ఉంది. పొట్లం విప్పి కారం జీడిపప్పు ప్లేట్లో పోశారు. తాగితే ఏమవుతుందో నాకు తెలుసు. అలాగ జరగడం నాకిష్టం లేదు. వద్దు ప్లీజ్, దాన్ని తీసేయండి అన్నాను. ఏం? చిత్రంగా చూశారు. మీరు నాకు లంచం ఇవ్వడం, నేను తీసుకోవడం నాకు బాగాలేదు అన్నానే కాని నా మనసంతా ప్రేమలాంటి ఆ విస్కీ సీసా మీదే ఉంది. అది అన్యాయంగా నన్ను ఆకర్షిస్తోంది. అవును, విస్కీ ఇచ్చే నిషానుభూతి సామాన్యమైంది కాదు. శరీరంతో పాటు మనసు తేలికవుతుంది మధువు తాగేసరికి. హృదయానికి రెక్కలొస్తాయి. వర్షం పడేసరికి చీమలు రెక్కల పురుగులైనట్లు. విస్కీ నిషా ఎంతసేపు? ఉసుళ్లకి రెక్కలు ఊడేంతసేపే, తర్వాత మామూలే. ఈ నిష, ఈ రెక్కలు రెండూ శాశ్వతం కావు. చిత్రం ఏంటంటే విస్కీ అంత మంచిదైనా నిశ్చయంగా రుచిగా ఉండదు తాగేటప్పుడు. పైగా గొంతు కూడా మండుతుంది వెగటుగా. అయినా అది తాగిన కొద్దీ తాగాలని అనిపిస్తుంది. మంట గొంతుది, మైకం మనసుది. శరీరం ఎప్పుడూ మనసుకి లోకువే. పర్వాలేదు, తీసుకో, కామాన్, చీర్స్.
గ్లాసులు నింపి ఒకటి నాకు అందించారు. తాటించారు, తాగించారు బలవంతంగా. మధుసేవ కార్తీక మాసంలో ఏటి స్నానం లాంటిది. తెల్లవారుజామున చలిలో కరుస్తాము అన్నట్లు భయపెట్టే నీటిలో మొదటి మునక మునగడం అతి కష్టము, మహా కష్టము. కానీ తర్వాత నీటిలోంచి రావాలనిపించదు. మధువు అంతే. మొదటి గుక్కకే సంకోచాలు, సందేహాలు. తర్వాత ఇక అది పూర్తిగా లొంగదీసుకుంటుంది మెల్లమెల్లగా. నేను తాగుతున్నాను. వారు ఎక్కువ తాగడం లేదు, నటిస్తున్నారు. నా చేత మాత్రం తాగిస్తున్నారు. ఎందుకో నాకు తెలుసు. నా అందం, నా యవ్వనం, నా శరీరం ఇవన్నీ వారికి కావాలి. అవి వారికి అందాలంటే నాలోంచి హృదయం ఎగిరిపోవాలి. నా మనసుని మైకం జయించేయాలి. అప్పుడే నా శరీరం వారి స్వాధీనంలోకి వస్తుంది. అందుకు నా చేత తాగిస్తున్నారు తను నటిస్తూ. పాపాత్మురాల్ని నేను ఆప్యాయంగా తాగుతున్నాను. మెల్లమెల్లగా నా శరీరం, మనసు వశం తప్పుతున్నాయి. గది గిర్రున తిరుగుతున్నట్లు అనిపిస్తోంది. మంచం మీద నుంచి కింద పడిపోతానేమో. వారు ఇద్దరుగా, ముగ్గురుగా, వందలు వేలుగా మసకబారుతున్నారు నా దృష్టికి. కూర్చోలేక వెనక్కి వాలిపోయాను. ఒళ్ళు తిమ్మిరెక్కిపోతుంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. ఆయన ఏం చేస్తున్నారో తెలుస్తోంది. కానీ ప్రతిఘటించే ఓపిక లేదు. నా అవయవాలు స్వాధీనం తప్పాయి. అసహ్యం వేస్తోంది నా మీద నాకే. పారిపోవాలనుంది. కానీ కాళ్ళు కదల్చడం నా తరం కాకపోతోంది. వారు నన్ను బిగి కౌగిట్లో బంధిస్తున్నారు, కొండచిలువ కోరికతో కౌగిలించుకున్నట్లు. పారిపోవాలన్నా లేచేందుకే ఓపిక లేని దాన్నైపోయాను. నా నాశనం నాకు తెలుస్తోంది. కానీ ప్రతిఘటించలేని అసక్తత, అసమర్థురాలనై అచేతనంగా మధువు మీద కోపం, నా మీద నాకే అసహ్యం, వారి నైత్యం మీద కోపం, ఈ పరిస్థితి మీద జుగుప్స. ఇంతకంటే చావు నయం కదూ. ఎక్కడో ఎవరో ప్రేమగీతం ఆలపిస్తున్నారు. అద్భుతమైన కవిత్వం నిండిన అందమైన ప్రేమగీతం. అయ్యో, ఆ ప్రేమగీతం నన్నే పిలుస్తోంది. ఆ పాడుతుంది ఎవరో కాదు, నా ప్రియుడే. ఎగిరిపోనా అతని చెంతకు, కరిగిపోనా అతని కౌగిట, కలిసిపోనా అతని మనసున. నువ్వు నా వీనస్వి, కళ్ళున్న వీనస్వి. నా మీద కనికరం లేదు నీకు. అందుకే నీ మనసు నాకివ్వలేదు. కాదు, నేనెక్కిన జీవితపు రైలుబండి లేటయింది. నాకంటే ముందే వచ్చి ఎవరో నీ హృదయాన్ని, ప్రేమను పొందారు. పోనీ ఈ శిథిలాలే చాలు. వీటి అందానికే తాళలేకపోతున్నాను. ఇవి చాలు నా జీవితం ధన్యమయ్యేందుకు. ఎవరికేది ప్రాప్తమో. నాకు నీ అందమైన శరీరం మాత్రమే లభించింది. ఇది తక్కువ వరమేమీ కాదు. ఓ గులాబీ రాణి, నీ పెదవుల్లో ఈ మాధుర్యం, ఓ వెన్నెల, నీ కళ్లల్లోని కాంతి, ఓ మలయమారుతమా, నీ స్పర్శలోని ఈ హాయి, ఓ బుల్బుల్ పిట్ట, ఈ నిశ్శబ్దంలో నీ సంగీతం, ఇవి చాలు నా బ్రతుకి. కామంతో కవిత్వం చెబుతున్నారు నా భర్త. కబంధుడిలా నన్ను ఆక్రమించుకుంటున్నాడు. అటు ప్రేమ, ఇటు పెళ్లి, అటు ప్రియుడు, ఇటు భర్త, అటు జీవితం, ఇటు మృత్యువు, అటు చైతన్యం, ఇటు సమాధి. విషమసంధిలో నేను. ఇంకా నాకు పూర్తిగా తెలివి తప్పలేదు. అరిచాను. మరో గ్లాసు నా పెదవులకు అందించారు. విస్కీ తడితో రాగరంజితాలైన నా పెదవులను కాంక్షతో చూస్తున్నారు వారు.
వారికి వారి కోరికకి ఎరకావడం నాకిష్టం లేదు. కానీ మధువు నన్ను ఇంద్రజాలంలోకి, దివ్య సమాధిలోకి, స్వర్గంలోకి, ప్రేమలోకి ఎగరేసుకుపోతుంది. మళ్ళీ పెదవులకి గ్లాసు అలవాటుగా తీసుకున్నాను. అంతే. ఏమైందో ఏమవుతుందో నాకు తెలీదు. సుషుప్తిలో నిర్వికార నిర్వికల్ప సమాధిలోకి ప్రయాణం. బస్సులు అరుస్తున్నాయి. నిశ్శబ్దంగా ఉన్న ఆ తెల్లవారుజామున ఆ బస్సుల అరుపులు నా కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నట్లే వినిపించసాగాయి. విశాఖపట్నం వెళ్లే మొదటి బస్సు 5 గంటలకి. వాచి చూసుకున్నాను. పావు తక్కువ 5. పక్షుల కలకల రావాలు. కిటికీలోంచి వికసించబోయే మొగ్గలా తెల్లవారబోయే ఆకాశం. నా నిద్రలేని కళ్ళు. మంచం మీద హరిణి, నా హరిణి నిశ్చలంగా ప్రపంచంతో సంబంధం లేనట్లు, కాలంతో నిమిత్తం లేనట్టు, ఈ లోకంలోని ఏ లోకానికో చెందినట్లు, మరో గ్రహానికి షికారు వెళ్ళినట్లు, సరదాగా శరీరాన్ని ఇక్కడ వదిలేసి ఆత్మతో ఎక్కడికో విహారానికి వెళ్ళినట్లు. బస్సు హారన్ కర్కశంగా, కళారహితంగా. విశాఖపట్నం నా బిజినెస్ ఆఫీసులో అందించవలసిన రిపోర్టు, శ్రీమతి బాధ్యతలు, కార్యక్రమాలు, తేలుకొండిల్లా, తుమ్మముళ్లల్లా, ఉరితాళ్లల్లా, గేలపు ముళ్లల్లా, పాము కోరల్లా. హరిణిని ముద్దు పెట్టుకున్నాను. చాలా సున్నితమైన గులాబీని రేకులు రాలనంత సున్నితంగా. ఒక్కసారి గుండెలను బండ చేసుకున్నాను. మళ్లీ వెనక్కి చూడకుండా నా కోటు తీసుకుని దొంగల, పిరికివాళ్ల, తప్పు చేసిన వాళ్ల హోటల్ రూము, బ్రీఫ్ కేసు పట్టుకుని బస్సులో కిటికీవార సీటు, బస్సు కదలిక, చల్లగాలి రాకపోకలు, కళ్ళు మూతలు, మధ్యలో టికెట్టు, చిల్లర డబ్బులు జేబులోకి, మళ్లీ నిద్ర. అనకాపల్లొచ్చే వరకు కళ్ళు తెరవవలసిన అవసరం కలగలేదు. అక్కడ బెడ్ కాఫీ తీసుకుని మళ్లీ నిద్ర. విశాఖపట్నం బస్టాండ్లో గోలకి తెలివొచ్చింది. దిగి రిక్షాలోకి మారాను. ఇల్లు చేరాను. శ్రీమతి అడగనే అడిగింది, నిన్న రాత్రికే వస్తానన్నారుగా? కేడీపేట నుంచి నర్సీపట్నం వచ్చేసరికి వేళ దాటిపోయింది. బస్సు దొరకలేదు. ఎక్కడున్నారు? హోటల్లో. రాత్రి నిద్రపోలేదా? ఆ రూంలో దోమలు తెగన్నాయి, క్షణం నిద్రపోనివ్వలేదు. నిజమేనా? ఆ ప్రశ్నకి మౌనమే మంచి సమాధానం అనిపించింది. త్వరగా స్నానానికి వేడినీళ్ళు సిద్ధం చేస్తే ఆఫీస్కి వెళ్ళాలి అంటూ కోటు తీసి హ్యాంగర్కి వేశాను. మళ్ళీ ఎప్పుడొస్తారు? అక్కడ పెద్ద పనేమీ లేదు, రిపోర్ట్ ఇచ్చేసి రావడమే. భోంచేసి నిద్రపోతాను. కాఫీ ఇచ్చింది. తాగి బాత్రూంలోకి వెళ్ళాను. వేడివేడి నీటితో స్నానం చేసేసరికి చాలా హాయిగా అలసట తీరింది. బట్టలు వేసుకుని కాఫీ తాగి ఆఫీసుకు బయలుదేరాను. అక్కడ పని త్వరగానే తెమిలిపోయింది. బుక్ చేసిన ఆర్డర్సు, తయారు చేసిన రిపోర్టు అందించేశాను. జనరల్ మేనేజర్ పిలిచాడు. ఆ గదిలోకి వెళ్ళాను. పనేమీ లేదు. ఊరికే నా వర్కుని మెచ్చుకునేందుకు పిలిచాడు. మరొకప్పుడైతే పొంగిపోయేవాణ్ణే, కానీ ఇప్పుడు నా మనసు మరో చోటుంది. కృతజ్ఞతలు తెలిపి బయటకొచ్చేశాను. ఇంటికి వెళ్లి భోంచేసి నిద్రపోయాను. లేచేసరికి సాయంత్రం అయింది. నాకు ఏకాంతం కావాలనిపిస్తోంది. ఆ డైరీ లాంటి పుస్తకం పూర్తి చేయాలి. బీచ్ చాలా దూరమేమీ కాదు. పైజామా లాల్చి వేసుకుని బయలుదేరబోతుంటే ఎక్కడికి అడగనే అడిగింది అర్ధాంగి నన్ను పట్టుపట్టి చూస్తూ.
ఒక ఫ్రెండ్ దగ్గరికి. ఆడా మగా? చిరాకేసింది. అనుమానించే అర్ధాంగిని మించిన మరో శాపం ఉండదు అప్పుడప్పుడు మగవాడికి. ఎందుకొచ్చింది నీకు అనుమానం? మన్మధుళ్లా తయారై వెళుతుంటేను. చీకటి పడకుండానే తిరిగొచ్చేస్తాను, సరేనా? ప్రయత్నించి నవ్వాను. అబద్ధం ఆడేటప్పుడు అర్ధాంగి ముందు చిరునవ్వు నవ్వడం అలవాటు. సాధారణంగా అబద్ధాలు ఆడవలసిన అగత్యం ఏర్పడదు. తొందరగా రండి, సినిమాకు వెళదాం అనేసి బయలుదేరాను. ఇల్లు దాటాక పుస్తకం బయటకు తీసి చేత్తో పట్టుకున్నాను. అంతవరకు దాన్ని రుమాలతో కప్పుంచాను, శ్రీమతి కంటపడకుండా. రామకృష్ణ మిషన్ దాటి కిర్లంపూడి హాస్టల్స్ కూడా దాటాక కానీ నేను కోరుకున్న ఏకాంతం లభించలేదు. ఇసుకలో కూర్చుని ఆత్రంగా పుస్తకం తెరిచాను.